హాయ్ అండి, నేను మీ Priya. Welcome back to Priya Musunuru channel. తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం రెసిపీ జొన్నలతో పేలాల పిండి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఈ ప్రసాదం యొక్క విశిష్టత కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశితో హిందువుల పండుగలు ప్రారంభమవుతాయి. తెలుగువారి పండుగల్లో ప్రతి పండుగకు ఒక విశేషం వంటకం ఉంటుంది. తొలి ఏకాదశి పండుగ నాడు అందరూ పేలాల పిండి తినడం ఆచారం. ఈ రోజు ప్రతి దేవాలయంలోనూ పేలాల పిండి ప్రసాదంగా ఇస్తారు. కానీ ఈ పిండి విశేషం చాలా మందికి తెలియదు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల తొలి పండుగ రోజున వారిని గుర్తు చేసుకోవడం అనేది ఇందులో ఉన్న ప్రధాన అంశం. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిదండి. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం. కావున శరీరానికి ఈ పిండి వేడిని కలగజేయడమే గాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడకుండా ఉండడానికి సహాయపడుతుంది. అంతకు మించి శరీరానికి శక్తిని కూడా అందిస్తుంది. ఈ పేలాల పిండిని ఎక్కువగా జొన్నలతో చేస్తారు. మనకి పేలాల పిండి మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. కానీ మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ పేలాల పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నానండి. హాఫ్ కప్ జొన్నలు వేసుకోవాలి. ముందుగా జొన్నలను తెచ్చుకొని ఒకసారి మట్టి లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని నీళ్లను పోసుకొని స్టవ్ పైన పెట్టి నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న హాఫ్ కప్ జొన్నలు వేసేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచి జొన్నలు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. బలం లేని గింజలు పైకి తేలుతాయండి, అవి తీసేసుకోవాలి. ఈ నీళ్లు ఒక పొంగు వచ్చే వరకు కాగనివ్వాలి. ఒక 2 to 3 minutes వరకు పడుతుంది అంతే. జస్ట్ బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆపేయాలి. ఎక్స్ట్రా వాటర్ తీసేసుకొని జొన్నలను వడకట్టుకోవాలి. వాటర్ అంతా పోయాక వీటిని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకోవాలి. వీటిని 2 గంటల పాటు ఆరనివ్వాలి. ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, లేదా ఎండ ఉంటే ఎండలో 1 అవర్ పెట్టొచ్చు. పండగ సమయంలో ముందు రోజు చేసుకుంటే ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ పొడి ప్రిపేర్ చేసుకోవచ్చండి. జొన్నలు చూడండి చక్కగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేయించుకుందాము. నేను ఇక్కడ ఐరన్ కడాయిలో వేయించుతున్నానండి. ముందుగా కడాయిని మీడియం హీట్లో ఉంచి వేడెక్కనివ్వాలి. ఇప్పుడు గరిటెడు జొన్నల్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దండి. వీటిని 2 నిమిషాల పాటు వేయించిన తరువాత ఇలా పేలాలుగా అవడం స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు వెంటనే మూత పెట్టి ఫ్లేమ్ని హైలో పెట్టాలి. చూడండి పేలాలు ఎంత చక్కగా వస్తున్నాయో. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత కంప్లీట్గా క్లోజ్ చేయొద్దండి, వాటర్ వచ్చేస్తాయి.
జొన్నలు పాప్ అవుతున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. క్వాలిటీ జొన్నలు అయితే పెద్దగా వస్తాయండి, లేదా చిన్నగా వస్తాయి. ఒక్కొక్కసారి సగం పేలాలు అవుతాయండి, మిగతా సగం అలా గింజలు ఉంటాయి. నాకు ఇక్కడ కొన్ని గింజలుగానే ఉన్నాయండి. మీరు క్వాలిటీ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ గింజలు మిగిలితే అవి కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి, టేస్ట్లో ఏం చేంజ్ ఉండదు. ఇలా క్లాత్ పెట్టి కూడా చేసుకోవచ్చండి. ఇలాగే మిగిలిన జొన్నలతో పేలాలు చేసుకోవాలి. పేలాలు ఇలా డైరెక్ట్గా కూడా తినచ్చు, కరకరలాడతాయి. ఇప్పుడు మనం పేలాలతో పిండి తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో పేలాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి ఒకటేసారి గ్రైండ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని సగం బౌల్లో వేసుకొని సగం మిక్సీలో ఉంచి హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలండి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను హాఫ్ కప్ జొన్నలకి హాఫ్ కప్ బెల్లం ఇంకా 4 యాలకులు తీసుకున్నానండి. ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పిండిని కూడా బౌల్లో తీసేసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కోసం పుట్నాలు, కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయట్లేదండి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పేలాల పిండిలో మనం ఓన్లీ జొన్నలు, బెల్లం, యాలకులు మాత్రమే యాడ్ చేసాము. మనం ఇలా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే పిల్లలకి పాలల్లో ఒక టేబుల్ స్పూన్ వేసుకొని తాగొచ్చండి. ఈ పిండి పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.